Hello friends, welcome to Vijay Kumar Agri Academy. నేను మీ విజయ్ కుమార్. ఈరోజు పత్రికల్లో మన వ్యవసాయ విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి ఒక వార్త కనిపించింది. ప్రశ్నాపత్రాల లీకేజీకి సంబంధించినటువంటి వార్త. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ప్రశ్నాపత్రాల లీకేజీ జరగడం, దానికి సంబంధించి 35 మంది విద్యార్థుల్ని పూర్తి స్థాయిలో వాళ్ళని సస్పెండ్ చేయడం, ఇదంతా కూడా మనకి వార్తల్లో కనిపిస్తూ ఉంది. అసలు నిజానికి ఏం జరిగిందనేది మనము ఆ వార్తాపత్రికల్లో గమనిస్తే చాలా విషయాలు మనకైతే తెలుస్తాయి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బీసీ జగిత్యాల అగ్రికల్చర్ కాలేజీని సందర్శించారు. సందర్శించినప్పుడు ఈ ప్రశ్నాపత్రాలు లీకేజ్ అవుతున్నాయనేటువంటి ఒక విషయం అయితే వారికి తెలియడం జరిగింది. ఆయన వెంటనే ఒక ముగ్గురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి దానిపైన దర్యాప్తు చేయించగా ఆ వార్తలన్నీ కూడా నిజమే అని తేలింది. సో దీంట్లో అనేక మంది విద్యార్థులు ఇన్వాల్వ్ అయి ఉన్నట్టుగా తెలిసిన తర్వాత వారందరినీ కూడా డిస్మిస్ చేయడం అయితే జరిగింది. సో నిజానికి ఇందులో పాల్గొన్నటువంటి విద్యార్థులు ఎవరు అని అంటే ఇన్ సర్వీస్గా చదువుతున్నటువంటి విద్యార్థులు. సో ఇన్ సర్వీస్ అంటే ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు. సో ఇన్ సర్వీస్లో ఉద్యోగం చేస్తుండగానే వారికి బీఎస్సీ అగ్రికల్చర్ చదువుకునేటువంటి అవకాశం లభించింది. వారికి లభించినటువంటి ఒక అరుదైనటువంటి ఒక గొప్ప అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోలేదనే చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చాలా కాలంగా ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అర్హతలు ఉన్నటువంటి వారికి బీఎస్సీ అగ్రికల్చర్ చదువుకునేటువంటి అవకాశం కల్పిస్తుంది యూనివర్సిటీ. సో ఆ విధంగా యూనివర్సిటీలో చేరినటువంటి చాలామంది ఇన్ సర్వీస్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేకమైనటువంటి అక్రమాలకు పాల్పడినట్లుగా ఈ దర్యాప్తులో తేలింది. నిజానికి దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే నార్మల్ స్టూడెంట్స్ అగ్రిసెట్ రాసి, లేదు అని అంటే ఎంసెట్ రాసుకుని, ఎప్సెట్ రాసుకుని చాలా కష్టాలు పడి ఆ సీట్ సంపాదించుకుని చదువుకుని బయటకు వచ్చిన తర్వాత సరైనటువంటి ఉద్యోగ అవకాశాలు లేనటువంటి అనేక మంది, అనేక వందల మంది విద్యార్థులకి ఒక రకంగా చెప్పాలి అని అంటే వీళ్ళు ఇండైరెక్ట్గా నష్టాన్నే కలిగిస్తున్నారు. ఇప్పుడు ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి విద్యార్థులు ఆల్రెడీ వాళ్ళు కొంతకాలం ఉద్యోగాలు చేసి ఉంటారు కాబట్టి డబ్బులు కూడా బాగానే సంపాదించి ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఇమీడియట్గా అవైలబిలిటీ ఉంది, డబ్బు ఎంత పెట్టాలన్నా సరే పెట్టడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరో ఒకరిని అప్రోచ్ అయ్యి యూనివర్సిటీలో, నిజానికి చెప్పాలంటే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ యూనివర్సిటీ కానీ ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీలు కానీ చాలా ప్రశ్నాపత్రాల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండేటువంటి యూనివర్సిటీలు, దేశం మొత్తం మీదే మంచి ర్యాంకింగ్ సంపాదించినటువంటి యూనివర్సిటీలుగా మనం వీటిని అయితే చెప్పొచ్చు అనమాట. అయినప్పటికీ కూడా డబ్బు ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తుంది కాబట్టి ఎవరో ఒకరు ఎక్కడో ఒక దగ్గర ఆ డబ్బు ప్రభావానికి లోనయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి సో ఆ విధంగా ఈ ప్రశ్నాపత్రాలు లీకేజీ అనేటటువంటిది జరగడం, ఆ ప్రశ్నాపత్ర లీకేజ్ అయినటువంటి ప్రశ్నాపత్రాలని వివిధ కాలేజీలు కూడా వాళ్ళు వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం, ఇవన్నీ కూడా ఆ దర్యాప్తు కమిటీ నిర్ధారణ చేయడంతో దాదాపు 35 మంది విద్యార్థుల్ని మొత్తం మీద ఇంకా వాళ్ళు కంప్లీట్గా బీఎస్సీ అగ్రికల్చర్ చదవకుండా వాళ్ళ ఎక్కడి నుంచి అయితే వచ్చారో ఆ వ్యవసాయ శాఖకి వాళ్ళని అయితే తిరిగి పంపించేయడం అయితే జరిగింది. నిజంగా ఇది చాలా దారుణమైనటువంటి విషయం అన్నమాట. ఒక రకంగా చెప్పాలి అని అంటే థర్డ్ ఇయర్కి వచ్చేసారు, మరొక 1 ఇయర్ కష్టపడి చదువుంటే వాళ్ళు బీఎస్సీ అగ్రికల్చర్ పొంది ఉండేటువంటి వాళ్ళు. సో అటువంటి పరిస్థితిలో కూడా ఒక ఫ్రాడ్కి పాల్పడ్డము, ఇలాంటి చర్యల వల్ల వాళ్ళు ఒక రకంగా వాళ్ళ కెరీర్ని కొంతవరకు నాశనం చేసుకున్నారనే చెప్పొచ్చు. డబ్బులు అందుబాటులో ఉన్నాయి కదా అని చెప్పేసి అడ్డదారులు దొక్కితే ఏం జరుగుతుందో ఈ ఉదంతం మనకైతే క్లియర్గా తెలియజేస్తుంది. సో ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ పరిధిలో కూడా ఎగ్జామ్స్ చాలా కఠినంగా అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కూడా ఇటువంటి దీనిపైన దృష్టి సారించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. జనరల్గా ఈ ఎలా జరుగుతుంది ఇది, జనరల్గా ఎలా తెలుస్తుంది, పేపర్స్ ఎక్కడ వెళ్తున్నాయో కూడా ఎవరికి తెలియదు. సో ఎగ్జామినేషన్స్ అయిపోయిన తర్వాత ఆ పేపర్స్ అన్నీ కూడా ఒక సెంట్రలైజ్డ్ పాయింట్లో పెట్టి అక్కడ కరెక్షన్స్ అన్నీ కూడా జరుగుతాయి. ఎవరు కరెక్షన్ చేస్తున్నారో తెలియదు, ఎవరు ఏం చేస్తారో కూడా బయట వాళ్ళకి తెలిసేటువంటి అవకాశాలు ఏమీ కూడా లేవు. కానీ ఈ యంత్రాంగం, ఈ ఇన్ సర్వీస్గా చదివేటటువంటి వాళ్ళు వాళ్ళ యంత్రాంగం ఎంతగా డెవలప్ చేశారు అని అంటే ఎవరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు, పేపర్లు ఎవరు కరెక్ట్ చేస్తున్నారు, ఏ పేపర్లు ఎవరు కరెక్ట్ చేస్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు అని అంటే దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. యూనివర్సిటీ తీసుకున్నటువంటి నిర్ణయంలో ఎటువంటి తప్పు లేదని అయితే మనం భావించవచ్చు అనమాట. లేకపోతే నార్మల్గా చదువుకుని కష్టపడి రాత్రి పగలు కాకుండా కష్టపడి చదివి పరీక్షలు రాసేటటువంటి విద్యార్థులు చాలా తక్కువ మార్కులు సాధించి తక్కువ గ్రేడ్ పాయింట్లు సాధించి బయటకు వస్తూ ఉంటే, ఇప్పుడు ఇలాగ ఈ విధంగా డబ్బు ప్రభావాన్ని ఎర చూపించి ఆ ప్రశ్నాపత్రాలు ముందుగానే తీసేసుకుని దాని ద్వారా ప్రిపేర్ అయ్యి వీళ్ళు చాలా ఎక్కువ ఎక్కువ గ్రేడ్ పాయింట్లు కూడా సాధించి బయటకు వస్తున్నారనమాట. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. సాధారణంగా చదివేటువంటి విద్యార్థులకి చాలా నష్టాన్ని కలిగిస్తున్నటువంటి అంశంగా దీన్ని అయితే మనం చెప్పొచ్చు అనమాట. సో ఎప్పటి నుంచి జరుగుతున్నప్పటికీ కూడా ఇలాంటి విషయాలు ఎప్పటి నుంచి జరుగుతున్నప్పటికీ కూడా మొత్తానికి ఏదో ఒక రోజు అవన్నీ బయటపడతాయి కాబట్టి ఈరోజు బయటపడ్డాయి. ఆ బయటపడిన తర్వాత యూనివర్సిటీ సరైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకుంది. కేవలం ఈ దీంట్లో పాల్గొన్నటువంటి విద్యార్థులనే కాకుండా ఆ 35 మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కాకుండా దాంట్లో ఇన్వాల్వ్ అయినటువంటి సిబ్బందిని కూడా సస్పెండ్ చేయడం ద్వారా ఒక సంకేతాన్ని అయితే పంపించింది. సో ప్రశ్నపత్రాల విషయంలో అందరూ కూడా కఠినంగా ఉండాలనేటువంటి సందేశాన్ని యూనివర్సిటీ మొత్తం యూనివర్సిటీలో ఉన్నటువంటి అందరికీ కూడా పంపించినట్టయితే అయ్యింది. అయితే 35 మంది విద్యార్థులు ఇప్పటికే థర్డ్ ఇయర్లో ఉన్నటువంటి విద్యార్థులు ఇక 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయేటటువంటి విద్యార్థులు ఇప్పుడు ఇలాగా అయిపోవడం అనేటువంటిది నిజంగా విచారకరమైనటువంటి విషయం. సో కాకపోతే వాళ్ళు జాగ్రత్తలు తీసుకుని ఉండాల్సింది, వాళ్ళు ఇటువంటి పనులు చేయకుండా ఉండాల్సింది. ఎందుకనంటే ఎప్పుడు ఒకలాగే ఉంటుంది, పర్వాలేదు మనం ఎలాగైనా పేపర్ సంపాదించుకుని దాన్ని బట్టి ఎగ్జామ్ అంతా కూడా రాసి పాస్ అయిపోవచ్చు అనేటువంటి ఆ దృక్పథం ఏదైతే ఉందో అది చాలా దురదృష్టకరమైనటువంటిది. చేతిలో డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎక్కడికక్కడ డబ్బు వెదజల్లి ఆ డబ్బు ప్రభావానికి మిగతా సిబ్బందిని కూడా గురి చేసి మొత్తానికి వాళ్ళ ఉద్యోగాలు పోయేటట్టుగా చేశారు, వీళ్ళ అడ్మిషన్లు కూడా పోగొట్టుకున్నారు. కాబట్టి ఇది మొత్తం అంత యూనివర్సిటీ అంతటికి కూడా ఒక గుణపాఠంగా ఉండాల్సినటువంటి అంశము. అలాగే ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలో కూడా ఇటువంటివి ఏమైనా జరుగుతున్నాయేమో అనేటువంటి అనుమానాలు అయితే అందరికీ ఎప్పటి నుంచో అయితే ఉన్నాయి. కాబట్టి ఒకవేళ కనుక ఇటువంటివి ఏమైనా జరుగుతున్నాయేమో అనేటువంటి దీంతో వాటి మీద కూడా కొంత దర్యాప్తు జరిపించితే తెలుస్తుంది. ఒకవేళ అటువంటిది ఏదైనా జరిగి ఉండేటట్టయితే మరింత కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. నిజానికి పరీక్షల కోసం మామూలు విద్యార్థులు బీఎస్సీ అగ్రికల్చర్ చదువుతున్నటువంటి విద్యార్థులు ఎంత కష్టపడతారో మనకి తెలియందైతే కాదు. చాలా కష్టపడి పరీక్షలన్నీ రాస్తూ ఉంటారు, ఎప్పుడూ ఆల్మోస్ట్ దాదాపు ఎగ్జామ్స్ రాస్తూనే ఉంటారు. సో ఎంతో కష్టపడుతూ ఉంటారు. సో అటువంటి సందర్భంలో అడ్డదారిలో ఇలాగా ప్రశ్నాపత్రము సంపాదించి రాత్రికి రాత్రి ప్రిపేర్ అయిపోయి వాళ్ళు వెళ్ళి రాసి ఎంతో కష్టపడి చదివినటువంటి స్టూడెంట్ కంటే కూడా ఎక్కువ మార్కులు సంపాదిస్తూ ఉంటారు వీళ్ళు. సో దాంతోపాటుగా వాళ్ళకి గ్రేడ్ పాయింట్లు కూడా ఆటోమేటిక్గా ఎప్పుడైతే మార్కులు ఎక్కువ వచ్చాయో గ్రేడ్ పాయింట్ కూడా ఎక్కువ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సో ఎంతో కష్టపడి చదివినటువంటి వాళ్ళ శ్రమ అంతా వృధా అయిపోతుంది. చివరికి బయటకు వచ్చేటప్పటికి తక్కువ గ్రేడ్ పాయింట్ బయటికి రావడం, తర్వాత ఉద్యోగ అవకాశాలన్నీ సరిగ్గా లేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు కాబట్టి ఎప్పుడైతే ఈ ఏజీబీఎస్సి చదివిన తర్వాత డెఫినెట్గా వాళ్ళు కొంతకాలం తర్వాత ఏఓలుగా మారేటటువంటి అవకాశం ఉంది. అగ్రికల్చర్ ఆఫీసర్లుగా వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. అటువంటి ఒక గోల్డెన్ ఆపర్చునిటీని వాళ్ళందరూ కూడా మిస్ చేసుకున్నారు. సో ఏదో ఒక ఫ్రాడ్ ఏదో ఒక రోజు బయటపడక తప్పదు. జాగ్రత్తలు తీసుకుని అసలు యూనివర్సిటీ ముందు నుంచి కూడా వీటిపైన దృష్టి పెట్టుంటే బాగుండేది. ఏమైనప్పటికీ కూడా ఇంతకాలానికి ఒక యూనివర్సిటీలో ఈ విషయాలన్నీ కూడా బయటపడడం, సామాన్యమైనటువంటి స్టూడెంట్కి బీఎస్సీ అగ్రికల్చర్ చదువుతున్నటువంటి నార్మల్ కష్టపడి చదివేటటువంటి నార్మల్ విద్యార్థికి ఇది ఒక రకంగా మంచి వార్తనే చెప్పొచ్చు అనమాట. ఎందుకనంటే ఇంత కష్టపడుతున్నాం, సరైనటువంటి గ్రేడ్ పాయింట్ రాదు, మార్కులు తక్కువ వస్తున్నాయి అనేటువంటి ఒక దీంట్లో ఉంటారు. అదే మిగతా వాళ్ళందరూ కూడా ప్రశ్నాపత్రం ముందే సంపాదించేస్తారు, డబ్బు చేతిలో ఉంది కాబట్టి ఆ పేపర్ మనకు ముందే వచ్చేస్తుంది. అందువల్ల ఏంటంటే ఏ విధంగానైనా సరే మార్కులు వచ్చి ఇమీడియట్గా పాస్ అవ్వడం, వాళ్ళే ఏవోలుగా మారడం, ఇవన్నీ కూడా మనమైతే చూస్తున్నాం అన్నమాట. సో ఏదైనప్పటికీ కూడా ఈ సందర్భంగా యూనివర్సిటీ చర్యలను అయితే మనం అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా స్ట్రిక్ట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. ప్రశ్నపత్రాలు లీకేజ్ అనేటువంటిది సామాన్యమైనటువంటి విషయం అయితే కాదు. ఈ సందర్భంగా ఆచార్య ఎన్జీ రంగ పరిధిలో ఉండేటువంటి కాలేజీల్లో కూడా ఇటువంటివి ఏమైనా జరుగుతున్నాయేమో అని చెప్పేసి ఒక ఏదైనా ఒక దర్యాప్తు కమిటీని వేసుకుని అటువంటివి ఏమైనా జరగకపోతే పర్వాలేదు, ఏమైనా జరుగుతుంటే కనుక కఠినంగా శిక్షిస్తే బాగుంటుంది. ఎందుకంటే లేకపోతే అలా కంటిన్యూ అయిపోతూ ఉంటాయి, ప్రతి సంవత్సరం పాటు ప్రతి సంవత్సరం తర్వాత సంవత్సరం అలా కంటిన్యూ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఏదో ఒక రోజు ఒక ఎండ్ అనేటువంటిది ఉండాలి. కాబట్టి అటువంటి వేసి యూనివర్సిటీ ఒక చర్య తీసుకుంటే బాగుంటుంది. ఏమీ జరగకపోతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కూడా లేదనమాట. కాబట్టి ఈ ఇన్ సర్వీస్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంటే వాళ్ళ తరపున కూడా మనం ఒకసారి మాట్లాడాలి అని అంటే వాళ్ళు ఎప్పుడో చదువులన్నీ కూడా ఎప్పుడో అయిపోయి ఉంటాయి. వాళ్ళవి చదివేసిన తర్వాత ఎప్పుడో చదువుకుని ఉంటారు, ఒక 10 ఏళ్ళ పాటు ఆ సర్వీస్ చేసి ఉంటారు. చదవాలనేటువంటి ఆ దృక్పథం చాలా వరకు ఉండదు. కాకపోతే ప్రమోషన్ కావాలి కాబట్టి వాళ్ళంతా కూడా ఇలా చేస్తుంటారు, జాయిన్ అవుతారు, ఏదో విధంగా బాధపడుతుంటారు, కష్టపడుతుంటారు, ఇంగ్లీష్ సరిగ్గా మేనేజ్ చేయలేరు, అర్థం కాదు. సో దానివల్ల ఇటువంటి ఫ్రాడ్స్కి పాల్పడము అన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. సో వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఇది ఏర్పాటు చేయాలని నా ఉద్దేశం. సో యూనివర్సిటీ పరిధిలో ఇప్పుడు ఇలాగ ఇన్ సర్వీస్లో వచ్చేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రత్యేకమైన ఇంగ్లీష్లో మొట్టమొదటి సెమిస్టర్స్లో, మొదటి సెమిస్టర్లో, రెండో సెమిస్టర్లో ఈ అగ్రికల్చర్ టెర్మినాలజీ కానీ అగ్రికల్చర్కి సంబంధించినటువంటి విషయాలు కానీ వాళ్ళకి ఇంగ్లీష్ అలవాటు అయ్యేటట్టుగా కొంతవరకు వాళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రామ్స్ పెడితే కనుక ఇటువంటి స్కామ్ జరిగేటటువంటి అవకాశం అయితే ఉండదు. లేకపోతే వాళ్ళు సరైనటువంటి పికప్ చేసుకోలేక ఇక్కడికి వచ్చేస్తారు, వచ్చిన తర్వాత చదువుకోలేక నానా బాధలు పడి ఏదో ఒక విధంగా బయటికి వెళ్ళాలనే ఉద్దేశంతో ఇటువంటి ఫ్రాడ్కి పాల్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా ఇన్ సర్వీస్లో వచ్చేటటువంటి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ఓరియంటేషన్ మొదటి రెండు సెమిస్టర్స్లో ఇస్తే కనుక ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉంటాయి. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఇప్పటికైనా సరే యూనివర్సిటీ మేల్కొని ఒక మంచి చర్య అయితే తీసుకున్నారు. దీంట్లో ఎంతవరకు అంటే వాళ్ళు ఒక కమిటీని వేశారు, కమిటీ ఇవన్నిటినీ కూడా నిజమని నిర్ధారించింది కాబట్టి చర్యలు తీసుకోవడంలో ఎటువంటి ఇదైతే ఏమీ కనిపించట్లేదు. ఆచార్య ఎన్జీ రంగా పరిధిలో కూడా ఇలా వచ్చేటటువంటి విద్యార్థుల పట్ల వాళ్ళకు ఒక సమ్ ఓరియంటేషన్ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ ఇంగ్లీష్ అలవాటు అయ్యే విధంగా మొదటి సెమిస్టర్స్లో కొంతవరకు వాళ్ళకి ఒక ఓరియంటేషన్ కలిగిస్తే డెఫినెట్గా ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉండదనేటువంటిది నా ఉద్దేశం. ఏదైనప్పటికీ ప్రశ్న పత్రాల లీక్ అనేటువంటి దాన్ని మాత్రం చాలా మనము క్షమించరాని నేరంగానే మనము భావించాల్సి వస్తుంది. ఇప్పటికైనా చర్యలు తీసుకున్నారు, యూనివర్సిటీ పరిధిలో చర్యలు తీసుకున్నారు కాబట్టి ఇక ముందు ఇలాంటివి జరగకుండా ఉండాలని ఆశిద్దాము. కష్టపడి ఎప్పుడైనా సరే కష్టపడి చదివేటటువంటి విద్యార్థికి ఎప్పుడు కూడా న్యాయం జరగాలి. కాబట్టి ఇటువంటి వాటన్నిటిని కూడా ఎవరూ ఎంకరేజ్ చేయకూడదు. సో తెలిసిన వాళ్ళు చాలామంది తెలుసుంటే ఇలాంటి అంశాలన్నీ కూడా తెలుసుంటాయి, కానీ ఎవరు బయటికి చెప్పేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇంతకాలం ఇవన్నీ కూడా ఇలా జరిగాయి అన్నమాట. సో ఇక ముందు మన యూనివర్సిటీల్లో, అగ్రికల్చరల్ యూనివర్సిటీల్లో ఇంకా మంచి స్టాండర్డ్స్ అన్నీ కూడా పెట్టాలని, మరింత ముందుకు వెళ్ళాలని, అలాగే మొత్తం భారతదేశంలోనే మన యూనివర్సిటీలు ఉత్తమమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలని ప్రత్యేకంగా ఆశిస్తున్నాను. సో ఇది ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్నది. Thank you friends, thank you very much.